కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే అభివృద్ధి సాధ్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ అన్నారు. ఆదివారం 46వ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి పెంట రజితకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే వార్డులు ఎంతో అభివృద్ధి చెందుతాయన్నారు.
ఎంపీగా ఆశీర్వాదించండి, మీకు సేవ చేయడానికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కింద మన ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే ఉన్నారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. నమస్తే అమ్మ, సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ క్యాండిడేట్, కాంగ్రెస్ మేయర్ అయితేనే డెవలప్మెంట్ అవుతాను అందరూ. ఇప్పుడు నేను పొద్దున టిఫిన్ చేసినా కూడా, ఎక్కడ చాయ్ తాగినా కూడా, ఏ షాప్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ కాంగ్రెస్ డబ్బా ఓపెన్ అయితే కూడా కాంగ్రెస్ ఉంటాడు చూడండి. ఒకటో రెండో పెట్టుకోరు, మీకు చాలా మంది 250 ఇంటూ 10 ఫోన్లు. రోజు మీ ప్రచారం వెళ్ళిపోతుంది. రోజు మేడం ఏం మాట్లాడినా వాయిస్ కూడా చేస్తే కరెక్ట్ కాదు. బ్రాడ్కాస్ట్ ఫోన్లో మేడందే ప్రొఫైల్ పిక్ ఉండదు. 3 ప్లాట్ఫారం, నాలుగో ప్లాట్ఫారం ఏంటంటే డైరెక్ట్ ఇది క్రియేట్ చేసుకోవాలి మీరు. అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ ఎలక్షన్లో భాగంగా 46వ డివిజన్లో పెంట రజిత గారికి మద్దతుగా ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. అన్ని చోట్ల ప్రతి ఇంటికి వెళ్ళి మహిళలను కలిసినా, యువకులను కలిసినా, పెద్దలను కలిసినా, ఏ షాప్ వాళ్ళని కలిసినా ఒకటే అంటారు, గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు, కాంగ్రెస్ మేయర్, కాంగ్రెస్ కార్పొరేటర్లు అయితేనే డెవలప్మెంట్ అవుతుందని చెప్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా ఈ యొక్క కంపెనీల గత 4 రోజుల నుంచి ఎక్కడ చూసినా కూడా ప్రతి చోట కాంగ్రెస్కి ఓటేస్తాం, కాంగ్రెస్ వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తామనేసి ఈ మంచిర్యాల కార్పొరేషన్ ఉన్న ప్రజలందరూ చెప్పడం చాలా శుభసూచకం, చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముందే తెలుపుతున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా వారే ఈ విధంగా చెప్తున్నారంటే వారికి అన్నీ తెలుసు. కోఆర్డినేషన్ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంది కాబట్టి, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి నిధులు తెచ్చుకోగలిగారు. అందుకే ఎప్పుడు లేని విధంగా సుమారు 850 కోట్ల రూపాయలతోటి ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ జరుగుతుంది. దాంట్లో మీరు హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మనకందరు మహాప్రస్థానం కావచ్చు, ఉద్యోగం గురించి కూడా వారు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాలనుకుంటారు, ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావాలంటారు. ఇవన్నీ వాళ్ళ విజన్ ఏదైతే ఉందో వారి ద్వారానే ఈ యొక్క నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ అయితే అప్పుడు వారిని స్ట్రెంగ్తన్ చేయడానికి, వారిని బలోపేతం చేయడానికి ఈ అందరు క్యాండిడేట్ని, కార్పొరేటర్ క్యాండిడేట్ గెలిపిస్తే ఇంకా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తారని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి మీద అందరికీ చాలా పెద్ద నమ్మకం ఉంది. కాబట్టి వారు బలపరిచిన క్యాండిడేట్లు, కాంగ్రెస్ బలపరిచిన క్యాండిడేట్లని గెలిపిస్తే బాగవుతుందని వాళ్ళు చెప్పడం చాలా సంతోషం. ముఖ్యంగా అందరు గమనించారు, గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ఎంత నష్టం చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉట్టి పేరుకే అందరినీ కలవడం చేసింది, కానీ కలిసినంత మాత్రం అందరు ఒకటే అడుగుతారు, మాకు కడుపు నిండుతుందా అని. కడుపు నిండుతుందా? కడుపు నిండలే కాబట్టి వారి హయాం చూసాం, వారి పాలన చూసాం. ఇప్పుడు పాలన 2 సంవత్సరాలు ఎంతో మార్పు ఉంది కాబట్టి ఓటేస్తా అని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మీ అందరికీ తెలుసు సన్న బియ్యం ఇవ్వడం. సన్న బియ్యము గతంలో దొడ్డు బియ్యము గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తే అది తినలేక బాధపడ్డారు. బయటికి వెళ్ళి సన్న బియ్యం కొనలేని ఇబ్బందులు ఉండే వాళ్ళకి. ఇప్పుడు గవర్నమెంటే సన్న బియ్యం ఇస్తుంది. గవర్నమెంటే గతంలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ రేషన్ కార్డులు ఇవ్వలే. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అందరికీ రేషన్ కార్డులు ఇచ్చారు, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారు. ఇంకా కావాల్సిన వాళ్ళందరికీ ఏమేమి కావాలో ఇస్తారు. 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తున్నారు, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నారు, ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చేస్తే మహిళలు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళే విధంగా ఉంది. 5 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉండే, ఇప్పుడు 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉంది. ఎల్ఓసీలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, షాజీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఎక్కడ చూసినా ముందు వీళ్ళన్నిటికీ కమిషన్లు ఉండే. ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా ఇక్కడ కమిషన్లు లేవు. పేద ప్రజలకు మేలు అవుతుంది కాబట్టి మేలు చేసే వాళ్ళకి సహకరించాలి, వాళ్ళని బలోపేతం చేయాలని కాంగ్రెస్ క్యాండిడేట్ని గెలిపిస్తాను జనాలే చెప్పడం చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయిన పెంట రజిత గారిని అత్యధిక ఓట్లు వేసి వీరిని ఆశీర్వదించాలి, మీ అందరికీ సేవ చేసే అవకాశం కల్పించాలని నేను మీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్గా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తాను.
46వ డివిజన్లో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగిందో అప్పటి నుండి ప్రతి సమస్యను నేను ప్రతి వార్డులో ప్రతి గల్లీలో తిరుగుతూ ఎక్కడైతే ఏ సమస్య ఉందని నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముందుగా ఇండ్ల పట్టాల సమస్య మెయిన్గా ఉంది. ఆ ఇండ్ల పట్టాల సమస్య పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు సానుకూలంగా స్పందించి తీర్చే దిశగా మనం నువ్వు కార్పొరేటర్గా గెలవగానే ఆ సమస్యను పూర్తిగా మనం తీర్చే దిశగా పోదామని చెప్పడం జరిగింది. అలాగే రోడ్ సైడ్ డ్రైనేజీ కూడా ఇబ్బందికరంగా ఉంది, దాన్ని కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేద్దామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఏ గల్లీలోనైనా అంటే మన మహిళా సోదరిమణులకు కొంచెం నీటి ఎద్దడి ఉన్నదని చెప్పడం జరిగింది. ఆ నీటి ఎద్దడి ఉన్న దగ్గర నల్ల కనెక్షన్లు ఇచ్చి నీళ్ళు ఇవ్వడం కొంతవరకు చేసి, అలాగే బోర్వెల్స్ కూడా వేయించే ప్రాంతంలో బోర్వెల్స్ కూడా వేయించుదామని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే బైపాస్ రోడ్ను కూడా సుందరీకరణంగా తీర్చిదిద్ది దాన్ని సెంట్రల్ లైటింగ్ పెట్టి అక్కడ ఒక దాదాపుగా జిమ్, ఓపెన్ జిమ్ కూడా ప్లాన్ చేస్తున్నారు మన వాళ్ళు. ఓపెన్ జిమ్ కూడా చేసే విధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకుపోయినాం, తప్పకుండా చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, గృహజ్యోతి పథకం కానివ్వండి, అలాగే పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్స్, వితంతు పెన్షన్స్, అలాగే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి ఏదైతే వస్తుందో అది అర్హులకు ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఉంటాను. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకు మనం ఇచ్చినవి మన వార్డులో కనబడుతున్నాయి, ఆ ఇండ్లు కూడా అంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకో లిస్ట్లో కూడా సెకండ్ లిస్ట్లో మొత్తానికే భూమి లేని వాళ్లకు గవర్నమెంట్ భూమి అనేది సేకరించి వాళ్లకు 60-70 గజాలు ఇందిరమ్మ ప్లాట్ల కింద ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం కూడా జరుగుతుందని పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది. ఏ కాదు, ప్రజాసేవ కోసం రాజకీయాలకు వచ్చిన ప్రజలకు చెయ్యాలి, ప్రజలకు మేలు చేయాలి, కింది స్థాయి నుండి ప్రజలకు ఏదైనా చేసి వాళ్ళని ఒక స్థాయికి తీసుకురావాలన్నట్టుగా మా ఉద్దేశం. ప్రతి ఒక్కరు గుర్తించుతున్నారు ప్రజలు. అమ్మ 46వ డివిజన్ ప్రజలారా, ఇప్పటికైనా గుర్తించండి. 46వ డివిజన్లో మీకు పనిచేసే నాయకులు, పనిచేసే నాయకురాండ్లు ఉన్నారు. ఇక్కడ మన కొండ పద్మశేఖర్ గారు ఉన్నారు, అక్కడ మనకి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారు, సురేఖమ్మ గారు ఉన్నారు. ఇక్కడ ఈ డివిజన్ నుండి నన్ను ఆశీర్వదించి మీరు కార్పొరేటర్గా దీవించి నన్ను పంపితే మీకు అందుబాటులో ఉండి మీకు ఏది అవసరం ఉన్నా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యురాల్లాగా, మీకు ఒక సేవకురాల్లాగా, మీకు ఒక సైనికురాల్లాగా పనిచేస్తాను. నన్ను ఏదైతే 11వ తారీఖు రోజు జరిగే ఎలక్షన్లో నా బ్యాలెట్లో నా నెంబర్ పెంట రజిత 3వ నెంబర్ రావడం జరిగింది. చేతి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి 60 డివిజన్లో భారీ మెజార్టీతోని నన్ను విజయం చేపిస్తే మనం అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ డివిజన్ అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.